అందరికీ నమస్కారం, నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్, హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం. ఇవాళ నేను మీకు రాయలసీమ స్పెషల్ పులగం చేసి చూపించబోతున్నాను. ఒట్టి ఒట్టి పులగం ఎలా అండి తినేది, దీంతో పాటు ఒక బ్రహ్మాండమైన పల్లీల పచ్చడి. సో ఈ కాంబినేషన్లోనే మనం ఇవాళ చేయబోతున్నాం. సో రండి మనం ఈ రెండు ఎలా చేయాలో చూద్దాం. సో మన పులగానికి ఫస్ట్ పెసరపప్పుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇది ఫస్ట్ మనం వేయించుకుందాం. పెసరపప్పుని ఒక మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది వరకు నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేశాను. సపోజ్ అది మిస్ అయి ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అండ్ వేరే ఏదైనా రాయలసీమ స్పెషల్ రెసిపీస్ మీరు తిన్నది కానీ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పకుండా నేను ట్రై చేసి మీకు చూపిస్తాను. పెసరపప్పు రంగు బాగా మారిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తీసేసి బౌల్లో వేసుకుందాం. రోస్ట్ చేసిన పెసరపప్పుతో పాటు అరకప్పు పచ్చిబియ్యం వేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి కావాల్సినంత నీళ్లు పోసి ఒక అరగంట సేపు మనం నానబెట్టుకోవాలి. పల్లీల పచ్చడికి నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, తోలుతోనే తీసుకున్నాను. సపోజ్ మీకు ఇది దొరకపోతే తోలు లేకుండా కూడా తీసుకోవచ్చు మీరు. ఫస్ట్ మనం పల్లీల్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇది వరకు మన ఛానల్లో నేను చాలా రకాల పచ్చళ్ళు చేశాను. అండ్ పల్లీలు కొబ్బరి పచ్చడిని కూడా చేశాను. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అది కూడా మీరు ట్రై చేయొచ్చు. పల్లీలు బాగా రోస్ట్ అయ్యాయి చూడండి, కలర్ బాగా మారింది. ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి పల్లీల్ని మనం తీసి పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె పోసి రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి వేయించుకోవాలి. దీనికి ఫస్ట్ నేను రెండు టొమాటోలు, ఇది మీడియం సైజ్ టొమాటోలు సన్నగా తరిగి వేస్తున్నాను. దీంతో పాటు ఏడు పచ్చిమిర్చి ఇది కూడా వేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఏడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న పీస్ చింతపండు చిన్న ముక్కలుగా తుంచి వేస్తున్నాను. దీంతో పాటు ఒక టీ స్పూన్ కల్లుప్పు అది కూడా వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో టొమాటోలని మగ్గే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. టొమాటోలు చూడండి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. దీంతో పాటు జస్ట్ కొద్దిగా కరివేపాకు అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం కూల్ చేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ పచ్చడి రుబ్బుకుంటామే. ఇప్పుడు నేను పల్లీల్లో ఆ రోస్ట్ చేసిన ఆ స్కిన్ అంతా తీసేసాను. ఇప్పుడు ఫస్ట్ నేను పల్లీల్ని వేసి పల్లీల్ని మనం పౌడర్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం దీంట్లో వేసేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు పోసి నేను రుబ్బుతున్నాను. పల్లీల పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు మనం ఒక బౌల్కి మార్చేసుకుందాం. సో పచ్చడి బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు దీంట్లో నేను బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా వేయబోతున్నాను. ఇది ఒక మంచి క్రంచీనెస్, కొంచెం ఫ్లేవర్ ఇస్తుంది. సపోజ్ మీకు ఉల్లిపాయలు వద్దపోతే అది లేకుండా కూడా ఈ పచ్చడిని మనం ఇట్లానే తినచ్చు. నేను కొద్దిగానే వేస్తున్నాను. మీకు ఉల్లిపాయలు బాగా నచ్చితే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. సో మొత్తం కలిపేసుకుందాం బాగా. పల్లీల పచ్చడి రెడీ అండి, తీసి పెట్టేద్దాం. పులగంని మనం కుక్కర్లో చేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి ఒక సాస్ ప్యాన్లో చేసుకోవచ్చు. సో ఇవాళ నేను ఇట్లా ప్యాన్లోనే చేస్తున్నాను. దీనికి ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అది కూడా వేస్తున్నాను. నెయ్యి వేస్తే రుచులు బాగుంటుంది. దీంట్లో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. సో ఇవన్నీ ఫస్ట్ మనం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు చిటపలాడటం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఒక పెద్ద ఉల్లిపాయని స్లైస్ చేసి వేస్తున్నాను. దీంతో పాటు మూడు పచ్చిమిరపకాయలు జస్ట్ మధ్యలో కట్ చేసి వేస్తున్నాను. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుందాం. సో ఉల్లిపాయలని ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా సాటే చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను నెక్స్ట్ జస్ట్ ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీంతో పాటు ఒక పెద్ద టొమాటోని తరిగి వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో జస్ట్ పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఒక టీ స్పూన్ కల్లుప్పు అది కూడా వేసుకుందాం. వేసి మొత్తం మిక్స్ చేసేద్దాం. సపోజ్ మీకు పసుపు వద్దకపోతే అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. ఒక మంచి కలర్ ఇస్తుంది అనమాట, రంగు ఒక మంచి మైల్డ్ ఎల్లో టోన్లో ఉంటుంది. ఫ్లేమ్ లోలో పెట్టి నానబెట్టిన బియ్యాన్ని, పెసరపప్పుని ఇప్పుడు మనం వేసుకుందాం. ఇప్పుడు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను మూడు కప్పులు నీళ్లు పోస్తున్నాను. అరకప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు.
సో నీళ్లు పోసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. సో బాయిలింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ప్యాన్ మూసేసి రైస్ పూర్తిగా కుక్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ పూర్తిగా ఎవాపరేట్ అయ్యి అన్నం బాగా ఉడికింది చూడండి, ఎంత పొడి పొడిగా ఉందో చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇంకా పులగంని సర్వ్ చేసుకుంటామే. బాగా వేడి వేడిగా చూడండి ఎంత బాగుందో. పులగం పల్లి చట్నీ, మరి ఈ కాంబినేషన్ బ్రహ్మాండం మనకు తెలుసు. ఇప్పుడు నేను తిని ఎలా ఉందో మీకు చెప్తా. పల్లి చట్నీ పెట్టుకున్నాను, ఇప్పుడు పులగంతో కలుపుకొని చాలా చాలా రుచిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా ఆకలిగా వేరే ఉంది ఇప్పుడు. ఇది తినేసరికి ఇంకా అబ్బా ఎంత బాగుందో. చాలా సింపుల్ డిష్, అయితే ఫ్లేవర్స్ అన్నీ అంత బాగున్నాయన్నమాట. నాకైతే ఈ కాంబినేషన్లో తినటం ఇదే ఫస్ట్ టైం, నేను చాలా ఎంజాయ్ చేశాను. సో తప్పకుండా మీరు కూడా ఈ రెండు రెసిపీస్ని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.